స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
2023 నోటిఫికేషన్లో ఈ యొక్క అప్లై చేసుకున్నటువంటి కస్తూర్బా స్కూల్లో ఉన్నటువంటి కేజీబీకి సంబంధించిన ఈ యొక్క ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో నోటిఫికేషన్లు అప్లై చేసుకొని రిక్రూట్మెంట్ కూడా మొన్ననే 10 రోజుల క్రితం కూడా ఈ యొక్క రిక్రూట్మెంట్లో సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఇప్పటికే ఈ యొక్క కాలేజీలకు సంబంధించి స్కూళ్ళలో జాయిన్ అయిన పరిస్థితి. దానికి సంబంధించి DO ఇప్పటికే వీరిని తొలగిస్తున్నట్టు చెప్పిన పరిస్థితిని బట్టి వాళ్ళు ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క సంబంధించిన ఉపాధ్యాయులు ఉన్నారు. చెప్పండి మేడం, ఎందుకు మిమ్మల్ని తొలగించిన అని చెప్పారు, DO ఎందుకు చెప్పారు?
సార్, మమ్మలను మీరు రోస్టర్ పాయింట్ రాంగ్ నేను చూసుకోలేదు, తప్పు జరిగింది, అందువల్ల మిమ్మల్ని తొలగిస్తున్నా అని అంటున్నారు సార్. క్యాన్సిల్ అయింది, మీరు వెళ్ళిపోండి ఇంటికి అని అంటున్నారు. మేము రోస్టర్ మా ర్యాంకులు చూశారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు, ఒకటికి 2 టైమ్స్ చేశారు. తర్వాత మమ్మల్ని మీరు రండమ్మా మేము పోస్టింగ్ ఇస్తాము అంటేనే మేము వచ్చాము. వచ్చిన తర్వాత మాకు పోస్టింగ్ ఇచ్చారు, ఆర్డర్ కాపీ ఇచ్చారు. మేము ఆర్డర్ కాపీ తీసుకొని ఏ రోజు సార్ జాయిన్ కావాలంటే అదే రోజు జాయిన్ అవ్వండి అని అన్నారు. అదే రోజు వెళ్ళి మేము స్కూల్లో జాయిన్ అయ్యాము, ఆర్డర్ కాపీ ఇచ్చాము. తర్వాత మాకు మేడం అక్కడ జాయిన్ చేసుకున్నారు. ఆ తర్వాత మాకు బాండ్ పేపర్ కొట్టించుకోమన్నారు, కొట్టించుకున్నాము. మేడంకి సబ్మిట్ చేసాము. మేడం వచ్చి DO ఆఫీస్లో joining letter and bond paper submit చేసిన తర్వాత మాకు ఈరోజు పిలిపించి, మీరందరూ టెట్ క్వాలిఫై అయ్యారా, వేరే ఎగ్జామ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ కావచ్చు కదా అని సార్ అడిగారు. సార్ అందులో పోస్టులు లేవు, డిఎస్సిలో మేము అవుతున్నాము అని చెప్పాము. అమ్మ మీకు నేను రోస్టర్ పాయింట్ చూసుకోలేదు, తప్పుగా జరిగింది, అందువల్ల తొలగిస్తున్నా అని చెప్తున్నారు సార్.
ఓకే, అంటే జాయిన్ అయిన వారికి నోటీసులు ఇచ్చి తొలగించాలి, కానీ DO direct తొలగించడం ఏంటని చెప్పి మీరు ప్రశ్నించలేదా?
మేము అడిగినాం సార్. అంటే మాకు హయ్యర్ అథారిటీ కాబట్టి మేము అంతగా మాట్లాడలేకపోయినాము. కాదంటే మాకేంటంటే మాకు ఒక షాకింగ్ లాగా అయిపోయింది సార్. ఎందుకంటే మా ముందు మా లైఫ్ అనేది మాకు ఒక జాబ్ ఉంది, మాకు జాబ్ వచ్చింది అని చాలా సంతోషంగా ఫ్యామిలీలతో అందరితోటి చాలా సంతోషంగా ఉన్నాం. కానీ మా లైఫ్ మా ముందట కొలాప్స్ అయిపోతుంది, అసలు మా పరిస్థితి ఏంది, మా ఫ్యూచర్ ఏంది అన్న థాట్లో మేము అసలు ఏం మాట్లాడలేకపోయినాం. అసలు సార్ వేసిన క్వశ్చన్ ఏందనంటే మీరు వేరే దానికి ప్రిపేర్ కావచ్చు కదా, అసలు మీకు ఇది అవసరమా జాబ్ అన్నట్టుగా మాట్లాడారు. అసలు ఒక DEO sir అయ్యుండి ఆ మాట మాట్లాడడం అసలు మాకు చాలా బాధ అనిపించింది. మమ్మల్ని చూసిన తర్వాత కూడా అసలు వీళ్ళ పరిస్థితి ఏందని అనడం కంటే కూడా మామూలుగా మీరు వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఇక్కడ ఉన్నారు, ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు, మీకు ఇది అవసరమా ఇక్కడ అన్నట్టుగా మాట్లాడారు సార్. అందుకే మాకు అసలు మాకు ఏం మాట్లాడాలో ఏం అనాలో కూడా మాకు అర్థం కాలేదు సార్ అసలు.
అంటే మీరేం చెప్తారు మేడం, ఇటువంటి సందర్భాన్ని చూస్తున్నాం, అంటే DO చెప్పినటువంటి మాటలను కూడా అందరినీ కూడా మీకు ఇబ్బంది పెట్టే రకంగా ఉన్నాయి, మీరేం చెప్తారు ఆ విషయంలో?
అది కాదు సార్, మేము 23లో ఎగ్జామ్ రాసినాం, మాకు ఒక ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంక్ ప్రకారం వాళ్ళు డౌన్ మెరిట్ లిస్ట్గా పిలుస్తారు అని అన్ని స్టేట్లో అన్ని డిస్టిక్లో ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అదేవిధంగా మమ్మల్ని పిలిచిర్రు అనుకుని మేము వచ్చినాము, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిర్రు, అన్నీ చూసుకున్నారు, స్కూల్లో జాయిన్ అయినాము. మళ్ళీ స్టూడెంట్స్ కూడా వాళ్ళకి 10th class వాళ్ళకి సబ్జెక్ట్స్ వాళ్ళకి సిలబస్ అంతా కంప్లీట్ కావాలని వాళ్ళకి మేము ఇంకా ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకొని నైట్ అవుట్ చేసి వాళ్ళకి నైట్ టైంలో మార్నింగ్ టైంలో వాళ్ళకి ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకొని మరీ మేము టీచ్ చేసినాం సార్. మళ్ళీ ఇప్పుడు సడన్గా వాళ్ళు ఇట్లా కాల్ చేసి రమ్మన్నారు. ఎందుకు కాల్ చేసిర్రో కూడా మాకు తెలియదు, అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. వచ్చినాక డైరెక్ట్గా అసలు వచ్చిర్రా అందరు వచ్చిర్రా అన్నారు, టెట్ క్వాలిఫై అయినరా అన్నారు. టెట్ క్వాలిఫై కాందే మేము ఇక్కడ దాకా వస్తామా సార్? టెట్ క్వాలిఫై అయితేనే మేము అసలు కేజీబీవీకి అప్లికేషన్ ఇస్తాం, అప్లికేషన్ తీసుకుంటారు. టెట్ క్వాలిఫై అయినరా మీరు, టెట్ క్వాలిఫై అయ్యిర్రా, డిఎస్సి రాయలేదా, డిఎస్సి జాబ్ రాలేదా మీకు, ఇలాంటి క్వశ్చన్స్ చేసారు. మేము అసలు షాక్లో ఉన్నాం, అసలు ఎందుకు పిలిచిర్రో తెలియదు. మళ్ళీ సార్ అడిగే క్వశ్చన్స్ ఒక డిఈఓ సార్ అసలు టెట్ క్వాలిఫై రా అని అడిగిండు. అడిగేసరికి మేము షాక్ అయిపోయినాం. తర్వాత రోస్టర్ పాయింట్స్ ఇలా ఉంది, ఇలా తీసుకోవద్దంట, ఇలా జాబ్ మేము రాంగ్ చేసినాము, మేము మీ భవిష్యత్తు కోసమే చేసినాం కానీ మాకు పైనుండి పర్మిషన్ రావట్లేదు అని అంటారు. సో ఇది మాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. దీనికి ఏమైనా న్యాయం చేయాలని మేము కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇచ్చినాం సార్.
ఓకే, అంటే ఇటువంటిది పునరావృతం కాకుండా ఉండాలంటే మీరేం చెప్తారు మేడం?
సార్ 2023లో ఎగ్జామ్ జరిగింది. 2 ఇయర్స్ నుండి మమ్మల్ని వెరిఫికేషన్కి 1:3 లిస్ట్లో పిలుస్తూనే ఉన్నారు. మేము వెరిఫికేషన్కి వస్తున్నాము. రీసెంట్గా మనకి సెప్టెంబర్లో కొందరిని తీసుకున్నారు. ఈ మధ్య జూన్లో మమ్మల్ని రిక్రూట్మెంట్ చేసారు సార్. చేసిన తర్వాత 10 డేస్ డ్యూటీ చేసినాం. డ్యూటీ చేసిన తర్వాత ఈరోజు నిన్న ఈవినింగ్ కాల్ చేసి రమ్మన్నారు. మీటింగ్కి అటెండ్ అయినాం. ఈరోజు వచ్చిన తర్వాత మిమ్మల్ని మేము అసలు రోస్టర్ పాయింట్ కరెక్ట్గా చూడలేదమ్మా, మీరు వేరే వెళ్ళండి. అయితే కొంతమందిని ఆ రోజే తీసుకున్నారు సార్. వాళ్ళను మీకు కొత్త పోస్ట్ ఉంది మీరు వెళ్ళండి అమ్మా అని కొందరిని పంపించారు. మమ్మల్ని ఏమో మీకు క్యాన్సిల్ అయిందమ్మా మీ పోస్టు అనేసి పంపించారు సార్. అసలు మాకు ఇక్కడ ఏం జరుగుతుంది? మరి మేము ఫ్యామిలీస్ని వదులుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ జాబ్ వచ్చింది, అంటే మా పిల్లలు మేము మంచిగా సెటిల్ అవుదామనేసి మేము ఉన్నాం. కానీ సార్ వచ్చేసి మీకు క్యాన్సిల్ అయింది ఆర్డర్ అనేసి వచ్చారు. అది మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము సమాజంలో మాకు జాబ్ వచ్చిందని మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చుకున్నాం. ఇప్పుడు మేము మళ్ళీ సమాజంలోకి ఎట్లా వెళ్తాం సార్? అది సార్ మాకు ఏదైనా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఎన్నో కాంపిటీషన్ల ద్వారా ఈ యొక్క జాబ్కు సంబంధించి మీరు కూడా అంటే ఫలితం పొందారు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూసుకుంటే జాబ్ తొలగించడం అని చెప్పి DO చెప్పడాన్ని మీరేం చెప్తారు ఆ విషయంలో?
సార్ 2023లో నోటిఫికేషన్ వచ్చింది సార్. మేము ఎగ్జామ్ రాసాము, మాకు మేము ర్యాంక్ వచ్చింది మంచిగా, మెరిట్ లిస్ట్లో ఉన్నాం. మెరిట్ లిస్ట్ నుండే తీసుకున్నారు సార్, మెరిట్ లిస్ట్ నుండే తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రోస్టర్ పాయింట్ ప్రకారం ఏం చేయలేదు అని తొలగిస్తున్నామని చెప్పారు సార్. ఇది చాలా బాధాకరమైన విషయం సార్. ఇప్పుడు తొలగిస్తున్నామంటే మేము ఏం చేయాలి సార్? మేము ఫ్యామిలీస్ సెట్ చేసుకుందాం అనుకున్నాం సార్. మా పిల్లల్ని దూరంగా పెట్టాం సార్. 11 డేస్ డ్యూటీ చేశాం.
పిల్లలు కూడా దూరంగా ఉన్నారు సార్. ఫ్యామిలీస్కి చాలా ఇబ్బంది అవుతుంది సార్. మేము సెట్ చేసుకున్నాం సార్, స్కూల్కి దగ్గరలో ఫ్యామిలీని సెట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
Thank you. అంటే ఇప్పుడు పరిస్థితి బట్టి చూస్తుంటే 10 రోజుల్లో జాబ్ వచ్చిందని చెప్పి ఆశలతో జాబ్ చేయనైనాం.
సార్ వేగా.
కానీ ప్రస్తుత పరిస్థితిలో డిఈఓ ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా మాకు జాబులు తొలగిస్తున్నామని చెప్పడం ఏంటి అని చెప్పి ఈ యొక్క కస్తూర్బాకు సంబంధించిన ఉపాధ్యాయులు కూడా చెప్పడం జరిగింది. దీనిపై ఉన్నతాధికారులు సమీక్ష చేసి మాకు న్యాయం చేసే విధంగా చూడాలని చెప్పి ప్రధానంగా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వారి యొక్క బోరును విలిపించుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.